హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు మనం నడికుడి నుంచి శ్రీకాళహస్తి రైలు మార్గాన్ని చూసొద్దాం. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే కనిగిరి నుంచి పునుగుడికి వెళ్ళి మధ్యలో రోడ్లో ఉన్నాం. ప్రజెంట్ బ్రిడ్జి దగ్గర నుంచి పైకి ఎక్కుతున్నాం మనం.
హైదరాబాద్ తెచ్చేది.
వీడియో తీసుకెళ్ళామన్నారుగా.
వాళ్ళేమంటారా? కాదు, వాళ్ళు అడుగుదాం పోయి. కాకపోతే ఏంటన్నా ఏంది ఇక్కడ ఏం పని జరుగుతుంది, ఎన్ని రోజులు పడుతుంది?
రాలే దానిలే
అక్కడ బాగా
ఇంకెందుకు స్టార్ట్.
సైడ్ అంటే
ఇప్పుడు దాకా మీరు కనిగిరి రైల్వే స్టేషన్ చూశారు. ఇప్పటి నుంచి కనిగిరి నుంచి పొదలకి వెళ్ళే రోడ్లో ఎంతవరకు పనులు అయ్యాయో చూద్దాం పదండి.
ఇప్పుడు ఇంకా చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి.
ఒక
కావాలంటే కట్ చేసుకుంటారు.
పొదిలి నుంచి వస్తుంటాడు.
ఆ పొద్దుల నుంచి వస్తారు, ఇటు చెప్పినారా
ఆగండి మీరు,
అడుగుదా వాళ్ళ.
అలా ఊరు ఉందిలే మధ్యలో దగ్గర వాడి
అది ఆగమన్నా ఆగు బ్రో.
ఎందుకు
ఎక్కడి నుంచి వస్తారు అడుగుదాంలే. ఎందుకు తన్నించుకునేది?
ఏడ దిగుతుంటాను.
ఎక్కడి నుంచి బ్రో? ఎక్కడి నుంచేనా? మేము ఇక్కడేలే. వాళ్ళ ఏం తెచ్చుకోవట్లే పాపం తింటానికి. చూడండి ఫ్రెండ్స్, మా ఊరికి మా ఏరియా ఇక్కడ రైల్వే గేట్ పడుతుంది కాబట్టి అందరూ లైక్ సబ్స్క్రైబ్ బటన్ చేయండి ప్లీజ్ తొందరగా. ఇది ఏదైనా కందే ఏంటండి? కందేనా?
కందే చుట్టూ ఆడ చూసినా కందే.
చుట్టూ పొలాలండి ఫ్రెండ్స్. నువ్వు కూడా సరే ఎక్కడేనా?
నేను కనబడట్లా.
ఎక్కడ పోయినా పునుగుడు చదివితే
అదే
మరి అట్లా
కొండకాడా సముద్రం లాగా ఆ కనపడుతుంది, సముద్రం లాగా ఉంది. వాళ్ళు ఉంది కదా ఆ కొండ కడితే కదా నువ్వు అనేది. ఇదా అదే అయ్యాలే. ఒరే పెద్దదేనే నువ్వు కూడా ఎక్కడ అక్కడ కాదు పునుగోడు.
ఏమో నేను ఎప్పుడు రాలేదు ఆ చెరువుకి.
ఆ కొండలే నువ్వు తగులుతురు పునుగోడికి. అటు అక్కడే ఉంది ఆ పునుగోడు.
సిద్ధేశ్వర స్వామి కాడ
ఆ
ఆ కొండ ఎక్కి రావాలంట.
అవునులే వతలే ముసలాళ్ళు అయినాక అప్పుడు ఎందుకురా నువ్వు ఇప్పుడేం చేస్తావు చూడు. చిన్నగా మన ఎగురుతుంది వచ్చేది. అటు వచ్చేది అటు రెండు గేట్లు వస్తాయి అమ్మాయి.
లేదు ఒకటే గేటు.
కాదనుకుంటున్నాను.
అదే కరెంట్ స్తంభాలు కాబట్టి దీనికి
అంతేగాని వాళ్ళు ఎన్ని వస్తారా
అవును వైర్ కావద్దా రావద్దంట కరెంట్ మనిషి.
దగ్గరికి?
అదే అదొక కరెంట్ పొల వేతరు మధ్యలోకి వైర్ లాగుతుంది.
లేదు నువ్వు లెఫ్ట్ రైట్ రాదు, ఒక సైడే వస్తుంది ఏదైనా.
లేదు ఒక సైడ్ ఉంటే పెట్టుగా ఉండదు, అప్పాయి పక్కన రెండు పక్కన ఉంటది.
ఎక్కిందట నువ్వే చెప్పండి, నువ్వు మళ్ళీ నాకు ఇప్పుడు ఎక్కిందని.
వెళ్ళదు.
సినిమాలు చేయరు కదా అట్లా. ఇంట్లోకేమో అనిల్ కూడా ఇల్లు అంతా పోయింది ఇప్పుడు.
అటు చూపి
మనమా ఫ్రెండ్స్, ఇది ఎవరు మునుగోడు చెరువు కనపడుతుందా?
పురుగుడు చెరువు జూమ్ చేయి కావాలంటే.
జూమ్ చేస్తున్నా కానీ ఒకటి
వాడుండురా
కనపడుతుంది, సంవత్సరం కనపడుతుంది, సంవత్సరం లాగా మళ్ళీ ఉన్న నాకు నచ్చింది అది. తర్వాత సంవత్సరం ఎంత పెద్ద చెరువు అని నేను ఎప్పుడు చూడలేదు అంటే. అవును అవును ఎంత అదే చెరువుదే.
రోడ్లు
ఒరే నువ్వు చిన్నగా ముందు చూడు, మేము చూస్తున్నాం వీడియో చేస్తున్నాం కాలం తర్వాత చూస్తాం. ఉన్నాయిలే అవి ఆడ ఎక్కేటప్పుడే చూసినాం కదా. జూమ్ ఎక్కే తీసా, జూమ్ చేసి తీసేయాలి. చేసిన ఆనకి వీడియో చూడు. వాటర్ ప్యాకెట్లు అన్ని ఇగో పైన పాప ఉంటాయి కానీ ఇంకా బొబ్బరికాయ ఉంది మంచి. అవునవును అదే ఉంటదిలే, ఊరు దగ్గర ఎక్కడ ఉండదు కానీ సిటీలో తప్ప. ఎర్ర ఎర్రమట్టి అంటే సెటిల్ భలే
పట్టుకోసింది
చాలా ఐటమ్ చెట్టులాగా ఐటమ్.
బ్రాండింగ్ బాగుంది.
కొండ ఎదురుకుంది కదరా, అంటే రోడ్ మళ్ళీ మళ్ళీ
మళ్ళీ కొండ కట్ చేయలేదు అబ్బా.
రైలు మనకు ఉంటది అయితే
అది ఎక్కువ తక్కువ
కోట్లు అవుతాయి
ఎక్కువ తక్కువ లైట్ గా
లైట్ గా తిరుగుతాయి. మరి బస్సు మామూలు కూడా బస్సు బైక్ అలా తిరగదు కదా, రైలు తొందరగా తిరగదులే.
ఎప్పుడంటే
ఆప్గా
ఇప్పుడే కదా పోయింది నువ్వు, నువ్వు తమ పేరు దగ్గర కానీ ఇది కాలం అండి ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా కాలువ బాగానే ఉన్నాయి చేపలు.
ఎక్కడి నుంచి వస్తుంది?
మన భోజనం కలుగువా
ఒరే అక్కడ నుంచి ఉంది లేదా? ఎక్కడి నుంచి వస్తుంది?
అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ అని అడిగాడు.
స్టార్టింగ్ స్టార్టింగ్ ఎక్కడ
హోటల్ హోటల్ భలే ఉన్నాయమ్మా. మరి ఎంత ఇన్ని రోజులు ఇక్కడ పెట్టుకునే ప్లేస్ మనం ఇక్కడ చూసుకోవట్లేదు. ఇప్పుడు రోడ్డు పోసే కనపడుతుంది అయ్యరికి, ఇది అంతా అడవి కదా, రాలేదు.
అది వరకు చాలా అవుతుంది అసలుకి. అన్ని పొలాలు.
ఇంకా దాంట్లో ఆపరం ఎందుకు
అది
పాస్ చేసినా కానీ చిన్నగానే మరి
పనులు పనులు రైల్వే పనులు ఎక్కువ
చెప్పిన
ఈజీ.
రైల్వే వర్క్ ఇక్కడ జరుగుతుంది. అవి జేసీబీలు విహారం ఎదురుగా సేవ ఇది కూడా తీసేద్దాం. షో షో పక్క
సార్ సార్ ఇదిగోండి తిన్నారని పోతున్నారు.
ఏంది
ఇదిగోండి
వాడు పాత పాత ఉంటే ఇది వస్తే బాగుంటారు. ఒక మేక పిల్ల సకలం మధ్యలో పెడుకుని తెక్కోమదు
ఇక బిడ్డ ఇది ఇక్కడ ఆగిపోయింది.
మనం పెట్టుకున్నా కూడా కొండ ఎక్కదు మరి.
చాలా కేకలేదు.
పది కేజీలు తెక్కోపోతే ఏముంది నా మడ్డ. వీళ్ళెవరు ఇటు నుంచి వస్తారు? వాళ్ళేనా?
ఇందాక వాళ్ళు ముగ్గురు పోయి వచ్చినా
వాళ్ళు కదా రైల్లో వాళ్ళు ఇందాక వచ్చింది ఇద్దరే పిల్లలు ఒక ఆయన.
వస్తారు కదా.
కొండ అంటే ఎక్కలేదు కదా నీకు.
ఓ వరిని బ్రిడ్జి పైకి కడతారు.
ఇదే కొనుగోలు కాలువ బ్రిడ్జి.
అది కాలువ బ్రిడ్జి కాబట్టి మునుగోడు కాలువ బ్రిడ్జి కాబట్టి ఇక్కడ
కావాలంటే ఏ కాలం
ఎక్కడి నుంచి వస్తుంది చెరువు చెరువు బ్రిడ్జి కాబట్టి వాటర్ ఎక్కువ వస్తుందని ఇక్కడ బ్రిడ్జీలు కడుతున్నారు రైల్వే స్టేషన్ కి. మరి ఎండకి మాట కూడా చేపలు ఉపయోగం ఉందా?
ఎందుకు కాలేజ్ పడుకుంటుంది?
రెండు బురద మాటలు పడ్డా చాలు. ఓ ఊరే నాయన తెల్ల తమ్మలు ఎత్తున్నాయి కదా.
ఆ లెవెల్లో బ్రిడ్జి వస్తారు.
కుళాయిలు కూడా పెట్టారండి నీళ్ళు పడ్డానికి. ఇన్నే కుళాయిలు పెట్టారు. అవి మిమ్మల్ని ఏం చేయలేదు, మీరు వీడియో తీసుకున్న వాళ్ళండి. వారిని వాళ్ళే రేపు చేసినా మర్డర్ చేసిన వాళ్ళని అయితే కానీ వంగ ఈ వంగవు కరెక్టే కానీ ఐదే ఉంటాయి కొంచెం ఒకటిలా ఇప్పుడు తగ్గుతారు. సెకండ్ లైన్ పని ఈ కట్ట కూడా పోవట్లేదు ఫ్రెండ్స్. వెనకాల ఉన్న ఫ్రెండ్స్ దిగుతూ దిగు ఎక్కుద్దిలే.
ఉందో
అయిపోయా వచ్చేసా నైంటీ పర్సెంట్. మరి బండి పాత ఫ్రెండ్స్ కనుక ఎక్కుతుంది. ఓ రే పెదలే తొమ్మిది ఎక్కినాం ఫ్రెండ్స్.
నేను నుంచి పనులు
గేట్లు కూడా పక్కన దిగారులే. అది రైల్వే స్టేషన్, ఎదురుగా ఉన్నది రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. వస్తుంది
సేమ్ కనిగిరిలో కూడా అదే అలాంటిది రైల్వే స్టేషన్ అప్ప
వస్తుంది సేమ్.
మా ఆయన చెప్పాడు కట్ట ఇదే మ్యాప్ ఇచ్చారు అన్నారు.
ఆల్రెడీ వీడియో పెట్టచ్చు.
ఎంత పెద్దది కావాలా ఒకటి వచ్చి దానికి.
రైల్వే స్టేషన్ వచ్చింది కాబట్టి డబల్ ట్రాక్ వస్తుంది, డబల్ త్రిబుల్ వస్తుంది. స్టేషన్ కూడా త్రిబుల్ వస్తుంది అబ్బా.
గురువా
ఆ మూడు వస్తాయి ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే అవతల నుంచి ఏదైనా రైలు వస్తుందంటే ఇక్కడ ఆగాలి కదా కొన్ని రైళ్ళు సిగ్నల్ ఇచ్చినప్పుడు.
ఆగడానికి
అందుకని స్టేషన్ కాడ ఎక్కువ ఉంటుంది ఎడలకు.
మళ్ళీ ఒకటికే
ఆ ఒకటే గేటు అవతల పోయినాక మళ్ళీ ఒకటే గేటు. రైల్వే గేట్ దాటిన తర్వాత స్టేషన్ దాటిన తర్వాత ఒకటే వచ్చేది. స్టేషన్ కాడ రెండు మూడు ప్లాట్ఫారంలు ఉంటాయి.
ఇక్కడ వ్యూ బాగుంటుంది చూస్తా.
ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు. ఇది రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్, కొత్తగా కట్టారు చూడండి. ఏ ఊర్రా నాకేదో పేరు చెప్పండి. ఈ రైల్వే స్టేషన్ ఏ ఊరు?
ఏదో ఉంది గుర్తులేదు మాకు.
ఎక్కడ ఆయన
అప్పుడు ఎందుకు రాస్తారు
ఆయన ఎవరో చెప్పుకుంటారు చిన్న
ఆపండి, నేను అడుగుతా. భయం ఏముంది, నేను అడుగుతా. తెలుగువాడైనా ఇంగ్లీష్ వాడైనా ఎవడైనా
తెలుగు వాళ్ళ నగరే వాళ్ళు
తెలుగు లేకపోతే కొండలు భలే ఉన్నాయి రా. ఇప్పుడు చూడు భలే బోదరగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో చూడు వ్యూ.
వ్యూకి వచ్చిన వాళ్ళకి బాగుంటుంది. రైల్వే స్టేషన్కి వచ్చిన వాళ్ళకి
సినిమా సినిమా చూడండి
ఇక్కడ ఆపకూడదు, ఇక్కడ ఆపు, ఇక్కడ పాజ్ చేస్తా. నీకు ఎక్కువైందిరా.
పోయేది.
నేను కూడా తీ, నువ్వు కూడా తీ.
నువ్వు రౌడీ, వాడు హీరోనా?
వీడియో ఒకటి అనుకో నువ్వు
పైకి ఎక్కు, పైకి ఎక్కు. కొండలు కూడా తెద్దాం. నేను ఎక్కుతా
కాదు పట్టి
పెట్టు.
అక్క పట్టకపోయినాయి కదా రెండు నరాలని.
మరి. నేను
నువ్వు లాగాల.
బాగా కొండలు బాగా కనొస్తున్నాయి.
ఫోటోలు తీయాలి గురా.
ఫోటో తీయొద్దా?
ఉమ్?
ఈడే ఈడి ఫ్రెండ్స్ పడుకున్నాడు. ఈడు వీడికి ఎక్కువ అయిపోయి ఫ్రెండ్స్ అంటున్నా.
నువ్వే నువ్వేదో పడి పడి చెప్తున్నావు లేరా?
బాగా ఆకాశం అంతా కవర్ చేస్తున్నా.
ఆకాశం కాదు, వెనక కవర్ కొండలు కవర్ చేయరా. బాగుంది
ఇలాగా ఓట్ రైట్ పెట్టా,
పోయి వెనక కొండ కాదు రావాలి.
వస్తాయి లైట్ బాగా వస్తాయి.
నేను వీడియో తెస్తున్నా, ఫోటోలు తీలా.
మధ్యలో ఫోటో కూడా కొట్టొచ్చు.
ఆన్ చేసిన.
హాయ్ అందరికి. రైల్వే స్టేషన్ ప్రతి పదిహేను కిలోమీటర్లకు ఒక రైల్వే స్టేషన్ వస్తుందంట. ఇది కనిగిరికి ముందున్న రైల్వే స్టేషన్. ఇది మనకి ఊరి పేరు పెద్దగా ఐడియా లేదు. ఇక్కడ వ్యూ మాత్రం చాలా బాగుంటది. చూపి తిరిగి చుట్టూరు చూపి వ్యూ ఒకసారి. అక్కడ మా కథానాయకుడు ఆయన
వాళ్ళెవరు?
నువ్వే.
రాజస్థాన్ రౌడీ.
నేను నేను ఫోటోలు తీసుకున్నా, మీరు ఎడ తీసేటట్లేరు. కానీ
అది చూసారు కదా ఫ్రెండ్స్, వ్యూ చాలా బాగుంటది ఇక్కడ. రండి ఖచ్చితంగా విజిట్ చేయండి ఇక్కడ ఊరిని. Thank you.
ఆఫ్ చేయండి.
ఆఫ్ చేయకు, పాజ్ చేయి. పాజ్, ఇది పాజ్ బటన్.
అదే.
దిగుతాయి.
తీసినా దూకేటప్పుడు ఫోటో వీడియో కదా.
వీడియో తీసా,
ఫోటో రాదులే,
వారిని కూడా మళ్ళీ దూకుతావు.
తర్వాత దిగుదులే, తర్వాత దిగుదు కానీ
నేను నేను చెప్తున్నాను చేతిగా నా సెల్తో చెప్తా.
పడుగా.
తీనారా నాను.
స్టార్ట్ చేయి, ఆన్ చేసేయాలి.
కనిగిరిలో కూడా సేమ్ ఇలాగే వస్తుంది రైల్వే స్టేషన్.
అవును వస్తుంది, ఎట్టే అటు ఇటు వస్తుంది మార్జింగ్. ఈ ప్లాట్ఫారం ఏ నుంచి వస్తుంది గేటు, ఇక్కడ దాకా కంకర పాతారు.
అయ్యో కొండలో కొండలో పోదామా?
అలాగైతే ఇంకా అటు మట్టు ఎక్కువ పోయాలి అక్కడ కనిగిరి రైల్వే స్టేషన్ దగ్గర.
పాత్ర పాత్ర ఎడ కూడా మట్టి పోయాల. గేట్ ఎడొస్తే అంత ఎత్తు ఎక్కడ ఎక్కుతారు?
రైల్వే కంకర పోతుందా?
కంకర పోయాల్సిందే, మట్టి పోయాల్సిందే. ఎడ
రైలు
కరెక్ట్ లెవెల్ వస్తుంది ఇది.
వాళ్ళు కట్టే ఇందాక స్టార్టింగ్ కడతారు ఏంటి ఇదే అదే.
అది ఫ్రారీ కూడా ఇదే. మరి అటు పక్క ఫ్రారీ కూడా కొట్టలేదు అంతేనేమో.
నువ్వు
పిల్లకాయల
కొండలు వ్యూ చూడాలని చెప్పలేదు.
అసలు ఇది ఏ ఊరు అర్థం కాకపోతుంది ఫ్రెండ్స్.
ఎవడో నా ట్రాక్టర్ వాడు వస్తుండ ఎదురుగా, ఆపు. ఎదురుగా ట్రాక్టర్ వస్తుంది చూడు.
ఆయన అడుగుదాంలే, ఆపని అడిగేది ఎందుకు?
ఏం కాదు, తప్పేముంది. అది గేటు ఏ ఊరిదండి స్టేషన్, తప్పేముంది. వాడు ఎడకే వచ్చేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రాక్టర్ ఇంకా పని మనకి కింద ట్రాక్టర్ వాడు.
వచ్చింది బ్రిడ్జి
సరిపోతుంది సింగిల్.
నేను ఒకసారి వచ్చింది.
అయిపోయింది, గేట్ అయిపోయిందిగా, స్టేషన్ అయిపోయిందిగా.
అయిపోయింది.
సరే.
ఏమంటుంది?
డబ్లింగ్ పోయి
వంటలు పొలాలు.
వ్యూ బాగుంటుంది అక్కడ కర్నూలు నంద్యాల పోయినట్టు. కాకపోతే ఇటు పక్క అటు పక్క చుట్టూ చెట్లు అంటే ఇటు పక్క లేవంతే తేడా. మరి కరెంట్ స్తంభాలు కాకపోతే అటు పక్క ఇటు పక్క ఎందుకు?
కాదు కాదు, రోడ్డు కోసం మేటలు ఉంటాయి.
కరెంట్ స్తంభాలు ఒక లైన్లోనే కడతారు.
అవును,
వచ్చేది.
రైల్వే స్టేషన్ మీద ఎక్కడైనా సరే పక్కన తొందర వచ్చినా ఒక పక్కే వచ్చేది, రెండు పక్కలు రావు.
లేదు, అటు పక్క దాని మీద కరెంట్ స్తంభం ఉంటుంది.
అది నువ్వు డబల్ చెప్పేది, సింగిల్కి రాదు.
కంకర కాడి దిగింది కాదంటే అది దిగకూడదు కానీ రేపు చేస్తారు.
ఆడ ఆడవాళ్ళు డ్రైవ్ చేస్తే పర్లేదులే, మగవాళ్ళు చేస్తే
చూడు, కొండల మధ్యలో రైల్వే ఇడుతారన్న టూరిస్ట్ ప్లేస్ ఇది. సినిమా తీసుకుంటారు.
ఇక్కడ పాటలు పాటల సీన్లు ఫైట్ల సీన్లు బాగుంటాయి. అయిపోయింది, ఎంత బాధరా,
కంకర ఉంది, పోతే పో- పోదు కానీ
ఏం చెప్పలేము, గ్యారెంటీ లేదు.
ఈ కంకరలో బండి ఎందుకు?
కాదు కష్టమే, అది వస్తుంది రోలింగ్
బండి వాడద్దు.
కాదులే.
ఇక్కడ కంకర పని అయిపోయింది నాన్న.
అందుకే వాడు కింద బాగా పెట్టింది నా తెలిసి.
పోదామా కింద నుంచి? అలా దిగే బాగుంది.
ఇంతవరకే ప్లేస్ కనిగిరికి పొదిలికి మధ్య, అంటే పొదిలికి దగ్గరగా కనిగిరికి దూరంగా ఇంతవరకు ఆగిపోయింది రైలు గేటు.
అయ్యో మా వాహనం వెనక్కి తిరిగింది.
ఇంతే దూరంగా రోలర్ కూడా వస్తుంది, ఇంక బైక్ కూడా తిరగదు. ఇంతవరకు వచ్చి ఆగిపోయింది అది. కాబట్టి ఇంక నుంచి మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇదే కనిగిరి రైల్వే స్టేషన్ గురించి ఇన్ఫర్మేషను. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము మళ్ళీ కనిగిరికి. బాగుంది, అయిపోయింది. ఎంత బాధరా,
కంకర ఉంది, పోతే పో- పోదు కానీ
ఏం చెప్పలేము, గ్యారెంటీ లేదు.
ఈ కంకరలో బండి ఎందుకు?
కాదు కష్టమే, అదిగో వస్తుంది రోలింగ్.
బండి వాడద్దు.
కాదులే,
ఇక్కడ కంకర పని అయిపోయింది నాకు.
అందుకే వాడు కింద బాగా పెట్టింది నాకు తెలిసి.
పోదామా కింద నుంచి? అలా దిగే పోదాం.
ఎంతవరకే ఫ్రెండ్స్, కనిగిరికి పొదిలికి మధ్య, అంటే పొదిలికి దగ్గరగా కనిగిరికి దూరంగా ఇంతవరకు ఆగిపోయింది రైలు గేటు.
అయ్యో మా వాహనం వెనక్కి తిరిగింది.
ఇంతే దూరంగా రోలర్ కూడా వస్తుంది, ఇంక బైక్ కూడా తిరగదు. ఇంతవరకు వచ్చి ఆగిపోయింది అది. కాబట్టి ఇంక నుంచి మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇదే కనిగిరి రైల్వే స్టేషన్ గురించి ఇన్ఫర్మేషను. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము మళ్ళీ కనిగిరికి.